బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ క్రీస్తు యేసునందు ఉన్నవారే. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఏ శిక్షా విధి లేదు. కానీ మర్మంగా ఒక మాట చెప్తుంటే దేవుడు, ఆత్మను ఏం చేయకూడదంట? అది ఆత్మను ఆర్పేసుకుంటే క్రీస్తునందు ఉండము. ఆత్మని అనుదినం వెలిగించుకుంటా కొనసాగించుకుంటా పోతేనే క్రీస్తు యేసునందు ఉంటామే తప్ప ఆత్మను ఆర్పేసుకుంటే క్రీస్తునందు ఉండము. అంటే ఆత్మని ఆర్పేసుకున్న వారిలో ఏముండదు? క్రీస్తు ప్రేమ. ఏముండదు తల్లి? క్రీస్తు ప్రేమ. ఆత్మని వెలిగించుకునే వారిలో ఏముంటుంది ఎక్కువ? క్రీస్తు ప్రేమ, నెమ్మది, సమాధానము, ఓర్పు ఉంటుంది, ఓదార్పు ఉంటుంది. ప్రతిదానికి తొందర పడరు, కలవరపడరు. క్రీస్తు ప్రేమ లేని వారే ఏమండి, క్రీస్తునందు లేని వారే కలవరపడతానే ఉంటారు, తొందరపడతానే ఉంటారు. కాబట్టి తొందరపాటు జీవితాలు, తొందరపాటి ఆలోచనలు మనకి మనలో ఉండకూడదు. ఏ ఆలోచనలు ఉండాలి? క్రీస్తు మనస్సు కలిగి. అపోస్తులైన పౌలు గారు చెప్తున్న మాట, నేను క్రీస్తు మనస్సు కలిగి నడుచుకుంటున్నాను, మీరు కూడా అదే మనసు. చెప్పండి, మనము కూడా అదే మనసు కలిగి నడుచుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ యొక్క నెలలో ప్రత్యేకించి వాగ్దానంతో ప్రభువు ఈ నెలంతా ఈ యొక్క నాలుగు వారాలు మాట్లాడుతున్న మాట, నీ కన్నీరు విడుచుట నేను చూచాను, నీ ప్రార్థన అంగీకరించాను, కాబట్టి నీకు జవాబిస్తాను. ఏమిస్తున్నాడు ప్రభు? జవాబిస్తున్నాడు. పోయిన నెలలో ప్రార్థన కూడా అదే రకంగా నడిపించాడు. ప్రార్థన కన్నీరు విడవడం. ఈ యొక్క నెలలో నీ ప్రార్థనకి నీవు జవాబు పొందుకుంటాం. ఎంతమంది జవాబు పొందుకున్నారు మీ ప్రార్థనకి ఈ నెలలో? చేతులెత్తి చెప్పగలరా? సాక్షి పెట్టి నువ్వు పొందుకున్నావు తల్లి, ఆమేన్. దేవుడు నిన్ను దీవించును గాక. ఏం తల్లి, నువ్వు పొందుకోలేదా? చెప్పండి, పొందుకున్నారా లేదా? చేతులెత్తి దేవుని స్తుతించు. ఏదైనా పొందుకున్నావు కదా, పొందుకు చేతులు దేవుని ఘనపరచు. ఆ స్తోత్రం, హల్లెలూయా. అయ్యా నువ్వు పొందుకున్నావా మేలులు? దేవుని ఘనపరచు. ఎందుకు సిగ్గుపడటం? సిగ్గుపరిచేది వాడి ఆత్మ వద్దు. నీ వారం దేవుని మేలు పొందుకుంటే నువ్వు ఘనంగా దేవుని ఘనపరుస్తావు.
నేను కూడా దేవుని మేలు పొందుకున్నాను ఈ వారంలో. వాగ్దానం నెరవేర్పు మన జీవితంలో జరుగుతుంది. వాక్యం అంటే ఆషామాషి కాదు. వాక్యానికి అనుగుణంగా మనం ప్రార్థన చేయగలిగితే జవాబు పొందుకుంటాం. అది ఒక ప్రత్యేకమైన కోణంలో ప్రభు మనల్ని నడిపిస్తున్నాడు. ఈ యొక్క నెలంతా ప్రభువు ఇదే మాటని చెప్పమంటున్నాడు. ఏమని? జవాబు, జవాబు, జవాబు. ఆ మాటలో కొన్ని చాలా వాక్యాలు వస్తాయి. జవాబు పొందుకోవడంలో చాలా వాక్యాలు, రిఫరెన్సులు ఉన్నాయి. చాలా రిఫరెన్సులు ఉన్నాయి, వాక్యాల ఉపదేశాలు ఉన్నాయి. వాగ్దానం ఒకటే. అమ్మా అటు చూడండి నా సాయి, వాగ్దానము ఒకటే. వాగ్దానంలో ఉన్న అర్థాలు చాలా ఉన్నాయి, దానికి రిఫరెన్సులు కూడా చాలా ఉన్నాయి. ఈ యొక్క నాలుగు ఈ యొక్క మిగతా రెండు వారాలు కూడా జవాబు పొందుకోవాలి. ఈ నెలలో మనము చేసిన ప్రార్థనలకి జవాబు పొందుకునే వాగ్దానం కావాలి. హల్లెలూయా. చూడండి, ఈ యొక్క దినాన ప్రభు ఒక వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. చదువునైనా స్వరూపం తీసుకో. మత్తయి సువార్త చదవాలి. చదువు అధ్యాయం పదమూడవ అధ్యాయము పదిహేను నుంచి చదువు.
పదిహేను వచ్చి ఈ ప్రజలు కన్నులారా చూచి
పదిహేను. అమ్మ అందరూ వినండి. మళ్ళా తీసుకున్నారా? మత్తయి సువార్త పదమూడు పదిహేను చదువు.
ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందము మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది.
చదువు.
అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తులను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగో వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చదివేదన్నా.
చదువు.
విత్తువాన్ని గూర్చిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియో గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే.
చాలు చాలు.
రా
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో పక్క కూడా చదువమ్మా, పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం చదువు. అదే మత్తయి సువార్తలో పద్నాలుగు పద్దెనిమిది.
ఐదు రొట్టెలను రెండు చేపలను
తప్ప
ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి.
ఆమేన్, హల్లెలూయా.
స్త్రీలు
చాలు చాలు. ఒక పక్క ఏం కనపడుతుంది? ప్రార్థన. రెండు పాయింట్లు కనపడుతున్నాయి మనకి, రెండు అంశాలు. ఒక పక్కన ప్రార్థన, రెండో పక్క జవాబు, ఆశీర్వాదం. నువ్వు చేసే ప్రార్థనలో నువ్వేం ఎదుర్కొంటున్నావో, నువ్వేం సమస్యలతో నలిగిపోతూ ప్రయాణం చేస్తున్నావో, దేవుని మాట వినక త్రోవ తొలగినప్పుడు ఏ బాధలు అనుభవిస్తున్నావో, దుష్టుడి చేతిలోకి వెళ్ళినప్పుడు దుష్టుడు నిన్ను ఎలా నలుపుతున్నాడో అవన్నీ స్పష్టంగా రాయబడింది. వాక్యము నీ హృదయంలో పడనీయకుండా వినిన వాక్యాన్ని హృదయంలో నుంచి ఎవరు ఎత్తుకొని పోతున్నారు? ఎత్తుకొని పోతున్నాడు. దానివలన హృదయం కఠినమైపోతుంది. నీకు ప్రార్థనకి జవాబు త్వరగా రావట్లేదు. ఈ పక్కేమో ఆశీర్వాదము, ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు సన్నిధికి తీసుకొచ్చినప్పుడు ప్రభు ఏం చేశాడు? వాటికి ప్రార్థన చేశాడు. ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే ఎలా వస్తుంది? ఎలా ఆశీర్వదిస్తాడు? ప్రార్థన చేస్తే ఆశీర్వదిస్తున్నాడు ప్రభు. ప్రార్థన చేయకుండా ఆశీర్వదించడంలే. ఆకాశం వైపు ఆ రెండిని, ఆ చేపలు రొట్టెలు తీసుకొని ఆకాశం వైపు చేతులు పైకెత్తి తీసుకొని ఇటు పైకెత్తి దేవుని వైపు కన్నులెత్తి చూసి ప్రార్థించినప్పుడు పరలోకమందున్న తండ్రి దాన్ని ఏం చేస్తున్నాడు? ఆ ప్రార్థనని అంగీకరిస్తున్నాడు. అంగీకరించి ఆశీర్వదిస్తున్నాడు. ఆమేన్. అంగీకరించాలి ఫస్ట్. మన ప్రార్థన ఏం చేయాలి? దేవుడు అంగీకరించిన తరువాత ప్రార్థన అంశాలని ఈ యొక్క పేజీలను తిరగేస్తాడు. ఏ సబ్జెక్ట్ అయితే, ఏ సమస్య కొరకైతే ప్రార్థన చేసావో ఆ అంశాలన్నీ పొందుపరిచినప్పుడు ప్రార్థన ఉత్తరములో ఒక ఐదు అంశాల గురించి నువ్వు ప్రార్థన చేసి ప్రత్యేకించి హృదయంలో రాసుకున్నప్పుడు ఆ అంశాలను ఒక్కోటి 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 ప్రభువు నిన్ను చదివినప్పుడు ఆ ప్రార్థనకి అంగీకరించి ఒక్కొక్క అంశాన్ని అంశాన్ని నీకు ఆశీర్వాద ఫలముగా దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. నువ్వు మందిరానికి వచ్చి నీ హృదయంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి చెప్పండి. ఏం బిడ్డలారా, ఒక్కొక్కరు నిలబెడితే ఒక ఐదు ఆరు రకాల సమస్యలు చెప్తారు. కుటుంబంలో ఎక్కువ చెప్పేది ఒక సమస్యే వస్తుంది బయటికి. ఫస్ట్ ఏది? ఆర్థికమైన సమస్య. అది సమస్యలో కల్లా ప్రధానమైన సమస్య ఆర్థిక పరిస్థితి. రెండవది ఆరోగ్యం. చెప్పండి, ఫస్ట్ ఏది? ఆర్థిక సమస్య. రెండు ఆరోగ్యం. మూడు కుటుంబ కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, గొడవలు గొడవలు, సమాధానం లేకపోవడం. ఈ మూడు. ఇంకా నాలుగవది అంటే నీవు వ్యక్తిగతంగా ఇంకేదైనా ఆశించి ఒక ఫలం పొందుకోవాలని నేను ఆశించుంటే అవి వస్తాయి. రకరకాలుగా భర్తకి ఉద్యోగం కావాలనో, నాకు నీ వ్యక్తిగత నీకు సంపాదన పని కావాలనో, ఏదో ఒక సమస్యలు, అవన్నీ సమస్యలు పెట్టి నువ్వు ప్రార్థన చేస్తావు. చేయవా? చేయవా చెప్పండి. చేయలేని వాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. అందరూ చేస్తారు. కానీ పైకి చెప్పేవి కొన్ని ఉంటాయి. జాగ్రత్తగా వినండి. పైకి చెప్పేవి కొన్ని ఉంటాయి. పైకి చెప్పలేనటువంటివి ఎక్కడ దాచుకొని ఉంటావు? హృదయంలో. ఇక్కడ హృదయంలో దాచుకొని ఉంటావు. ఆ సమస్యను అంతా ఎవరికి చెప్తావు? నువ్వు మందిరానికి వచ్చి కొన్ని సమస్యల గురించి ప్రార్థన చేయండి అక్క అన్న అంటావు. దైవ సేవకులతో చెప్పలేని సమస్యలు కూడా ఉంటాయి బిడ్డలు. భార్యాభర్తలు భర్త భార్యకి చెప్పలేని సమస్య, భార్య భర్తకు లే చెప్పలేనిటువంటి సమస్య. ఇద్దరు మనసులు ఏకమైనప్పుడు చెప్పుకుంటారు. ఇద్దరు మనసుల్లో గలిబిడి గొడవలు ఉన్నప్పుడు చెప్తారా? చెప్పరు. కానీ కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారము లోతైన సమస్యలు ఇవి. ఇది హృదయ అంతరంగంలోని దాచుకొని నానబెట్టి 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 ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు. కొన్ని మరణానికి దారి తీస్తాయి, కొన్ని లోకంలో వద్దు కుటుంబ విచ్ఛిన్నానికి కూడా దారి తీస్తాయి. కొన్ని కొన్ని సమస్యలు ఎందుకు అబ్బాయిలు చెప్పుకోవడం వేస్ట్ అని తనలో తనలో నలిగిపోయి మనస్తాపానికి గురయ్యి మానసిక ఒత్తిడిలోకి వెళ్ళిపోతారు. అలాంటి సమస్యలతో కూడా మనము బాధించబడుతుంటాం. అలాంటి సమస్యలన్నీ ఎవరికి చెప్పుకుంటామండి?
ఏకైక మనం ఆరాధిస్తున్న ఏకైక దేవునికి చెప్పుకుంటాం. ఆయన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఏం చెప్ ఏం చెప్తాడు దేవుడు? చూడండి, ఇక అంశాలు, ఏ అంశాలు నువ్వు రాసుకున్నావు చెప్పు, ఏ అంశాలు రాసుకున్నావు? ఈ అంశాల గురించి బయట బహిరంగ ఒక ప్రార్థన చేస్తావు, బహిరంగంగా ప్రార్థన చేస్తావు పెదవులతో. మీకు పదే పదే చెప్తున్నా చెప్పాను కదా, ఆత్మలో ప్రార్థన అంటే బహిరంగంగా ఒక ప్రార్థన చేస్తావు, ఆత్మలో ఎవరికి చెప్పలేని ప్రార్థన చేస్తావు. అంటే నువ్వు చేసే ప్రార్థన ప్రార్థన మందిరంలోకి వచ్చినప్పుడు నీ ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు నీ పక్క వారికి వినపడుద్దా? బహిరంగంగా ఉన్న ప్రార్థన స్వరంతో ప్రార్థన చేస్తావు. స్వరం మూసేసుకొని పెదలు విప్పకుండా నీలో ఉంచబడిన ఆత్మతో ఏకమయ్యి ఆత్మతో చెబుతూ ఆత్మలో ప్రార్థన చేస్తావు. ఏమండి చూడండి, పెదవులతో చేసే ప్రార్థన ఉంది, ఆత్మతో చేసిన ప్రార్థన ఉంది. ఆత్మతో చేస్తున్న ప్రార్థన నువ్వు పెదవులతో చేస్తే ప్రార్థన పక్క వారికి, మనకందరు ఇక్కడ ఉన్న వారికి అందరికీ వినపడుద్ది. మైకులతో, ఈ మైక్ ద్వారా అనేక మందికి కూడా వినపడుద్ది. ఆత్మతో అంటే స్వరం విప్పకుండా, పెదవి విప్పకుండా చేసే ప్రార్థన వినపడద్దా తల్లి? వినపడదు. ఇది ఏ ప్రార్థన? రహస్య ప్రార్థన. ఏ ప్రార్థన ఇది? రహస్య ప్రార్థన. ఈ యొక్క ప్రార్థన ఎవరికి, ఎవరు వింటారు? ఎవరు నీ దగ్గరకు ఈ చెవి పెట్టి వింటారని చెప్పండి. చెవులారా నీ ప్రార్థన విని కన్నులారను కార్చిన కన్నీటి బొట్టులు అంగ ఆలకించి దేవుడు నీ యొక్క ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి సిద్ధపడడా? సిద్ధపడతాడు. ఆ ప్రార్థనలు కూడా ఎలా చేయాలి? దేవునికి అనుకూలముగా, దేవునికి దగ్గరయ్యే ప్రార్థన. ఆత్మలో కూడా దేవునికి దగ్గరయ్యే ప్రార్థన చేయకపోతే చేరదు. మనుషులకు దగ్గరయ్యే ప్రార్థన దేవుడు వినడు. ఈ లోకానికి దగ్గరయ్యే ప్రార్థన నువ్వు చేస్తే అది ఎవరికి దగ్గరికి వెళ్ళిపోద్ది? దేవుడు ఉన్నాడు అని ఎంత నిజమో లోకనాథుడు అపవాది కూడా ఉండాలని కూడా అంతే నిజము. ఈ లోకం వినాలి, మనుషులు వినాలి ప్రార్థన చేస్తే వాడి దగ్గరికి వెళ్తుంది. మనుషులు వినకూడదు, నా ప్రార్థన దేవుడు ఉంటేనే నాకు జవాబు వస్తుంది, నాకు ఆశీర్వాదం వస్తుంది అని నువ్వు ప్రే దేవుని ప్రేరేపించబడి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆ యొక్క ప్రార్థన ఎవరి సన్నిధికి వెళ్ళొద్ది? దేవుని సన్నిధికి. ఈరోజు చాలామంది బిడ్డలు ప్రార్థనకు వచ్చేవారు దేవుని సన్నిధికి వెళ్ళే ప్రార్థన చేయగలుగుతున్నామా?
చెప్పండి? నూటికి తొంభై మంది దేవుని దేవుని సన్నిధికి వెళ్ళే ప్రార్థనలు చేయట్లా. పది శాతం మంది పది శాతం మంది ప్రార్థనలే దేవుని సన్నిధికి వెళుతున్నాయి. ఎందుకు వెళ్తున్నాయి? మిగతా తొంభై మంది ప్రార్థన చేస్తే ఎందుకు వెళ్ళడం లేదయ్యా అంటే, మనలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ యొక్క లోపాలు గుర్తించాలి కదా బిడ్డలారా. ఏం గుర్తించాలి? నా ప్రార్థన డైరెక్ట్ దేవుని సన్నిధికి వెళ్ళడం లేదు. నా పక్కన కూర్చొని నా నా తోటి సహవాసులు వాళ్ళు చేస్తుంటే ప్రార్థన ఆశీర్వాదం పొందుకుంటున్నారు, ఆరోగ్యం పొందుకుంటున్నారు, మేలులు పొందుకుంటున్నారు, కుటుంబాలు బాగుంటున్నాయి. నా కుటుంబమే ఎందుకు నలిగిపోతుంది? నా కుటుంబం ఎందుకు ఇలా శోధించబడుతుంది అంటే నా ప్రార్థన ఎందుకు చేరట్లేదు? మనలో లోపాలు వెతుక్కోవాలి. ఒకరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. చూడండి, ఇద్దరు భక్తుల అర్పణను దేవుడు అంగీకరించాడు. అర్పణ ఎవరా భక్తులు చెప్పాలి మర్మంగా మీరు? కాదు, ఇద్దరు భక్తుల అర్పణ. ఒక భక్తుడి అర్పణ దేవుని సన్నిధికి చేరింది, రెండవ భక్తుడి అర్పణ చేరలేదు. ఒక భక్తుడు అర్పణ దేవుని సన్నిధికి చేరిందని మరొక భక్తుడు ఏం చేస్తున్నాడు? కోపపడుతున్నాడు. ఎవరి మీద? దేవుడి మీదే కోపపడుతున్నాడు, సనుగుతున్నాడు. వాడి ప్రార్థన విన్నాడు, నా ప్రార్థన ఎందుకు వినడు అంటే వాడంత ఎక్కువ దేవునికి, నేను ఎందుకు ఎక్కువగా ఎక్కువగా తక్కువ? నేను నేను దేవుని సన్నిధికి కానుకలు తీసుకురావట్లేదా? నేను దేవుని సన్నిధికి అది ఇవ్వట్లేదా? వాడికంటే ఇస్తున్నాను, వాడికి నాకు ఏంటి భేదాభిప్రాయాలని దేవుని సన్నిధిలోనే అతని మనసులో ఉన్న మాటను వ్యక్తపరుస్తుంటే దేవుడు ఏమంటున్నాడు? కయ్యూన్ని గద్దిస్తున్నాడు. నువ్వెందుకు నీ తమ్ముడి అర్పణ నా సన్నిధికి వచ్చిందని, నీ తమ్ముడి అర్పణ నేను స్వీకరించానని, నీ అర్పణ నేను స్వీకరించలేదు. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కోపడుతున్నావు? నీ తమ్ముడి మీద నువ్వెందుకు కక్ష పెట్టుకుంటున్నావు? గద్దించడా లేదా? గద్దించాడు. గద్దించినప్పుడు ఆ మాటకు లోబడాలా వద్దా? ఆ మాటకు లోబడకుండా తమ్ముడిని ఏం చేశాడండి అన్న? చంపేశాడు. చంపేసినప్పుడు తమ్ముని రక్తం ఏం చేస్తుంది? భూమి మీద పడి ఘోషిస్తుంది. తమ్ముని రక్తము ప్రార్థన చేస్తుంది. ఆ రక్తంలో స్వరం వినపడుతుంది, ఆ రక్తంలో శబ్దం వస్తుంది. ఆ యొక్క అర్పణ అర్పించిన తమ్ముడిలో ఏమి ఇమిడిపోయింది? నిలువెల్ల దేవుని ఆత్మ, దేవుని సన్నిధి, ప్రార్థన నిండిపోయింది ఆ హృదయం అంతా. చప్పట్లు కొడదామా బిడ్డలారా? హల్లెలూయా. మీలో చలనం ఉండడం లేదేంటి?
తమ్ముడి హృదయంలో ఏం నిండిపోయింది? దేవుని శక్తి, దేవుని బలము, దేవుని ఆత్మ శరీరంలోనే కాదు రక్తంలో కూడా ఇముడిపోయింది దైవభక్తి. ఈరోజు నీలోకి నాలోకి దేవుని శరీరం వస్తున్నప్పుడు, దేవుని శరీరం దేవుని రక్తం వస్తున్నప్పుడు మన శరీరంలో మన రక్తంలో ఏమి ఇమిడిపోవాలి? దేవుని రక్తం, దేవుని ఆత్మ స్పర్శ, దేవుని వాక్యం ఇమిడిపోవాలి, ప్రార్థన ఇమిడిపోవాలి, ఆరాధన కూడా మన శరీరం మన రక్తములో ఉండాలి. ఒక గొప్ప భక్తుడు ఏం చెప్పాడు తెలుసా? నా రక్తము తీసి దాన్ని ఎండబెట్టి రీలుగా మార్చి క్యాషెట్లో చుట్టి దాన్ని రికార్డులో పెట్టి ఆన్ చేస్తే ఏం చెప్పొద్దంట? ఏమండి ఏం చెప్పొద్దంట? ఈ జీసస్ యేసు తప్ప వేరొకటి రాదు. చూడండి, గొప్ప భక్తుడు, గొప్ప భక్తుడు, గొప్ప భక్తుడు ఏంది? గొప్ప భక్తుడు. చూడండి, అనేక ఆత్మల్ని వెలిగించిన జ్యోతి. మీకు తెలుసు ఆ భక్తుడు ఎవరు? ఏమండి ప్రత్యేకించి చెప్పాలా? మీకు తెలీదా? ఏమండి మౌనంగా ఉండరు? చెప్పండి, ఆ భక్తుడు ఎవరు చెప్పండి. యేసన్న గారు. ఎందుకన్నాడు ఆ మాట? ఆ భక్తుల్లో దేవుని ఆత్మ నిలువెల్లా నిండిపోయింది. యేసు తప్ప వేరొకటి మాట ఆ నోటికుండా రావట్లా. ఈరోజు మన నోటికుండా ఏం మాటలు వస్తున్నాయి? ఈ ప్రార్థన అవ్వడమే తడు. మందిరం బయటికి వెళ్తే లోకానుసారమైన మాటలు తప్ప దైవానుసారమైన మాటలు రావట్లేదు. పొరపాటున తెలియక ఒక మాట అన్నా దాన్ని గుర్తించి పసిగట్టి పశ్చాత్తాపడి దానికి క్షమాపణ అడిగి మన దేవునిలో కొనసాగించబడాలి. హల్లెలూయా. ఈ వారం నువ్వు సాక్షి బిడ్డగా నిలబడలేకపోతున్నావే, దేవుని చిత్తారమైన చిత్తానుసారమైన మనసు కలిగి ఉంటున్నావా? వాక్యం చెప్తున్నావు, శుక్రవారం వచ్చి వాక్యం చెప్తున్నావు, బిడ్డలారా వినండి, వాక్యం వింటున్నావు, వాక్యం మన హృదయంలో నిలిచి ఉంటుందా? ఇక్కడ చూడండి, వాక్యంలో ఏమంటున్నాడు ప్రభువు? ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది. దేవుని వలన స్వస్థత పొందుకుని ఉంటే ఆ స్వస్థత దేవుని వలన పొందుకునేది కాదు, డాక్టర్ల వైద్యుల వలన పొందుకుంది, వాళ్ళ వలన పొందుకునేదని.